నమస్తే ఫ్రెండ్స్, దివ్యాంగులకు ఏపీ ప్రభుత్వం అద్భుతమైన వార్త చెప్పింది. ఆ వార్త ఏంటంటే, దివ్యాంగులకి త్రీ వీలర్ అంటే ఏం లేదు, మూడు చక్రాలున్న మోటార్ సైకిల్ని ఉచితంగా అందివ్వనుంది. ఎవరో ఏపీ ప్రభుత్వం. దీన్ని ఎవరు ప్రకటించారు? శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఈయన మంత్రి గారు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ప్రకటించారు. ఇంకా ఇది ఎవరెవరు దీనికి అర్హులు, ఇది ఎప్పుడులోగా అప్లై చేసుకోవాలి, ఇంతకీ దివ్యాంగులు ఏమంటున్నారు, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఏపీ ప్రభుత్వం దివ్యాంగులకు పదిహేడు వందల యాభై మూడు చక్రాల మోటార్ సైకిల్ను పంచివ్వాలనుకుంది ఉచితంగానే. ఎవరికి? దివ్యాంగులకి. మరి దీంట్లో ఏమన్నా కండిషన్స్, లిటిగేషన్స్ ఉన్నాయా? ఉన్నాయి. ఏంటంటే ఆయన అప్లై చేసుకునే దివ్యాంగులు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి, ఒకటి. రెండోది, అతను డిగ్రీ చదివి ఉండాలి, డిగ్రీ రెగ్యులర్గా చదివి ఉండాలి, అంటే కాలేజీకి వెళ్ళి చదివి ఉండాలి. తర్వాత ఆ పైన చదువులు అంటే పీజీ కానీ ఎంఫిల్ కానీ చదువుతూ ఉండాలి. డిగ్రీ రెగ్యులర్గా చదవాలి, డిస్టెన్స్లో కాదు, ఓకేనా? వయసు ఏమో పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ళు, డిగ్రీ రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళి చదివి ఉండాలి. ఆ పైన పెద్ద చదువులకి వెళ్తూ ఉండాలి, అంటే పీజీకి వాళ్ళు. తర్వాత ఒకవేళ వీళ్ళు లేరనుకో, ఇంకో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరు? పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి, నలభై సంవత్సరాల మధ్య, పద్దెనిమిది నుంచి నలభై ఐదు మధ్య. వాళ్ళు పదే తరగతి వరకు చదివి ఏదైనా స్వయం ఉపాధి పథకం చేస్తూ ఉండాలి, లేదా చిన్నపాటి జాబ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి ఈ త్రీ వీలర్ మోటార్ సైకిల్ ఇస్తారు. సార్ ఎప్పుడులోపు అప్లై చేసుకోవాలి? ఈ సెప్టెంబర్ సారీ ఈ నవంబర్ ఇరవై ఐదు లోపు, నవంబర్ ఇరవై ఐదు లోపు అప్లై చేసుకోవాలి. ఎక్కడ చేసుకోవాలి? ఇదిగో మీకు ఇక్కడ వెబ్సైట్ ఇస్తున్నా చూడండి. ఈ వెబ్సైట్కి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సరే, ఎలా? మీ సేవకి వెళ్ళండి, సచివాలయానికి వెళ్ళండి, వాళ్ళు మీకు అప్లై చేస్తారు. లేదా మీరే ఈ ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసి అందులో మీరు మీ వివరాలన్నీ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మీకు ఎప్పుడు ఇస్తారో ఏంటో చెబుతారు. ఇది ఫ్రెండ్స్, ఓకే, బాగానే ఉంది. అయితే దివ్యాంగులు ఏమంటున్నారు? దివ్యాంగులు ఏమంటున్నారంటే, సార్ మంచి దెబ్బ కొట్టారండి మమ్మల్ని, మాకు ఇప్పుడు అంగవైకల్యం మాకు అంత ఎక్కడ ఉంది, మాకు అంత లేదు కదా. పైగా ఇంకోటి, సారీ, అంగవైకల్యం డెబ్బై పర్సెంట్ అన్నా ఉండాలి, మినిమం డెబ్బై పర్సెంట్ అన్నా ఉండాలి. అంతేగాని నలభై, యాభై, అరవై పర్సెంట్ ఉన్నా మీకు అది ఇవ్వరు. మినిమం డెబ్బై నుంచి ఆ పైన అంగవైకల్యం ఉండాలి. ఒకటేమో పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. రెండు, మీరు డిగ్రీ అయిపోయి పీజీ చదువుతూ ఉండాలి. లేదా నువ్వు పదో తరగతి పాస్ అయ్యి ఏదో చిన్న ఉపా చిన్న జీవనోపాధి అన్నా నువ్వు బతుకుతూ ఉండాలి. డెబ్బై ప్లస్ అంగవైకల్యం ఉండాలి. ఇప్పుడు దివ్యాంగులు ఏమంటున్నారంటే ఇది సాధ్యమయ్యే పనా? అసలు మాకు ఉన్న అంగ అంగవైకల్యం తగ్గించేశారు, మాకు ఒకప్పుడు తొంభై ఉండేది, ఇప్పుడు మీరు దాన్ని నలభైకి ముప్పైకే వేశారు. మరి ఇప్పుడు అసలుకే ఇప్పుడు ఎవరున్నారు దివ్యాంగులు అలాగా? పోనీ పాత దివ్యాంగ సర్టిఫికెట్లు ఏమైనా పరిగణిస్తారా? ఏదో ఈ గవర్నమెంట్ అన్ని అయోమయంగా ఉండిద్ది అని కొంతమంది అంటున్నారు. వేరే యూట్యూబ్ ఛానల్ నేను కామెంట్ చూసా. సరే, ఏమైనప్పటికీ గవర్నమెంట్ ఈ కండిషన్స్ పెట్టింది, వీళ్ళు మాత్రం కంపల్సరీ ఇదిగో ఈ కనిపిస్తున్న వెబ్సైట్లో అప్లై చేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్.